అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం. ప్రభుత్వ వైద్యశాలలో అందించే సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. బుధవారం గుంటూరు జనరల్ హాస్పిటల్లో నూతనంగా నిర్మించిన క్యాన్సర్ విభాగాన్ని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాముతో కలిసి పరిశీలించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి, ఆరోగ్య భద్రతకు పెద్దపీట వేస్తుందని అన్నారు. నూతనంగా ఏర్పాటు చేసిన క్యాన్సర్ విభాగంలో అత్యాధునిక వైద్య పరికరాలతో ప్రజలకు సేవలు అందించనున్నారని ఆయన తెలిపారు. అనంతరం ఆసుపత్రిలో అందించు సేవలను గురించి వైద్యులు ఎమ్మెల్యేకి వివరించారు.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి RAJADHANI NEWS TELUGU channel. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.